ఈ 10 తప్పులు చేస్తే మీ ఛానల్కి చాలా డేంజర్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజీ. మీ ఛానల్ ఎప్పటికీ సేఫ్గా ఉండాలంటే యూట్యూబ్ గైడ్లైన్స్లో ఉన్న ముఖ్యమైన 10 విషయాలేంటో తప్పకుండా తెలుసుకోండి. మీ ఛానల్కి అత్యంత ప్రమాదకరమైన ఆ 10 తప్పుల గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి కీవర్డ్స్ స్టఫింగ్. డిస్క్రిప్షన్లో అవసరం లేని కీవర్డ్స్ ఎక్కువగా యూజ్ చేయడం. 2, misleading titles and thumbnails. Thumbnails and titles వ్యూవర్స్ని తప్పుదారి పట్టించడం. అంటే టైటిల్ థంబ్నైల్ ఒకటి ఉంటుంది, వీడియో ఓపెన్ చేస్తే వేరే మ్యాటర్కి సంబంధించిన వీడియో అందులో ఉంటుంది, కంటెంట్ వేరే ఉంటుందన్నమాట. సో మూడోది వచ్చేసి కాపీరైటెడ్ కంటెంట్. అంటే ఇతరుల వీడియోలు, పాటలు, ఫోటోలు వారి అనుమతి లేకుండా మనం యూజ్ చేయడం. ఈ కాపీరైట్ కంటెంట్ గురించి నేను ఒక వీడియో అయితే ప్రత్యేకంగా చేశానండి, ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి AI synthetic content. Artificial intelligence content clarity information చేయకుండా వాడడం. డీప్ ఫేక్ అంటే ఏఐ వాయిస్ తోటి ఇష్టం వచ్చినట్లు చెప్పకూడదు. 5 వచ్చేసి చైల్డ్ సేఫ్టీ ఇష్యూస్. అంటే 13 ఏళ్లలోపు పిల్లలకి హాని చేసే లేదా ప్రమాదకరమైన వీడియోలు మనం చూపించకూడదు మన ఛానల్లో. అది చైల్డ్ కేర్ ఇష్యూ కింద వస్తుంది. 6 వచ్చేసి న్యూడిటీ. అంటే తెలుసు కదండి, సెక్సువల్ కంటెంట్ అనమాట. అసభ్యకరమైన, అనుచితమైన న్యూడిటీ లేదా సెక్సువల్ రిలేటెడ్ ఫోటోలు షేర్ చేయడం, వీడియోలు షేర్ చేయడం యూట్యూబ్లో చాలా పెద్ద నేరం అండి. 8 వచ్చేసి మిస్ఇన్ఫర్మేషన్. అంటే ఎలక్ట్రానిక్స్ గురించి, హెల్త్ ఇష్యూస్ గురించి, సెన్సెక్స్ గురించి ముఖ్యమైన విషయాల్లో తప్పుడు సమాచారం ఇవ్వడం. మనకి తెలిసి తెలియకుండా మనం ఏదైనా సరే వీడియో చేసామంటే ఒకవేళ ఆ వీడియో కనుక వైరల్ అయిందంటే లక్షలాది మంది, కోట్లాది మంది చూసి ఇన్స్పైర్ అవుతారు. సో తెలిసి తెలియని జ్ఞానంతో వీడియోస్ చేయకూడదు. 9th వచ్చేసి సైబర్ బుల్లింగ్ హెరాస్మెంట్. అంటే ఇతర క్రియేటర్స్ లేదా వ్యూవర్స్ని కించపరిచేటట్టు ద్వేషపూరితంగా పర్సనల్ అటాక్స్ చేయడం. ఈ మధ్య సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోస్ అయితే చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నామండి. ఒక ఛానల్ మీద ఒక ఛానల్ వాళ్ళు బురద చల్లుకుంటూ వీడియోస్ చేసి ఫేమస్ అయిపోతున్నారు. సో అలాంటివి కూడా యూట్యూబ్ గైడ్లైన్స్కి వ్యతిరేకం అనమాట. 10 వచ్చేసి ఇల్లీగల్ అచీవ్మెంట్ ప్రమోషన్స్. చట్టవిరుద్ధమైన విషయాలు, హ్యాకింగ్, డ్రగ్స్ ఇలాంటి అంటే అనదర్ సైట్స్ గురించి మనం మన ఛానల్లో ప్రమోషన్స్ అనేవి ఇవ్వకూడదు. సో చూశారు కదండి, చాలా ముఖ్యమైన విషయాలు. మీ ఛానల్లో 3 స్ట్రైక్స్ వస్తే కనుక YouTube channel పర్మనెంట్గా డిలీట్ చేస్తారు. పైన తెలిపిన 10 తప్పులు కూడా మీరు ఎప్పటికీ చెయ్యకండి. వీటికి చాలా దూరంగా ఉండటమే బెటర్ అని నా ఉద్దేశం. సో నాకు తెలిసిన ఈ 10 విషయాలు కనుక మీకు నచ్చినాయి అనిపిస్తే, మీ ఛానల్కి ఎంతో కొంత ఉపయోగం ఉంది అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ytstudio మరిన్ని అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Raji YT World. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు. నమస్కారం.